రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గం కందుకూరు మండలం రాచులూరు గ్రామంలో నూతనంగా గెలుపొందిన కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థి ప్రమాణ స్వీకార కార్యక్రమం నిర్వహించారు. రాచులూరు గ్రామ సర్పంచ్గా తిర్గమల్ల సుమలత కృష్ణ, వార్డు సభ్యులు దంతోజు రాజ్యలక్ష్మి, భవానీ స్వరూప, మరాఠీ అండాలు తిక్కల కృష్ణ, తిక్కల మాధవి, తాళ్ల వెంకటేష్, గనుగు గనుగుపేట రాజు, పోతగారి రాఘవేందర్, గానుగుపేట శేఖర్, కొత్త శేఖర్ వార్డు మెంబర్లు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా సర్పంచ్ తిరగమల్ల సుమలత మాట్లాడుతూ అర్హులందరికీ కాంగ్రెస్ పార్టీ అందిస్తున్న పథకాలను అందజేసేలా కృషి చేస్తారని, గ్రామంలో నెలకొన్న మంచినీటి సమస్యకు శాశ్వత పరిష్కారం దిశగా ముందుకు వెళ్తారని, ఇప్పటికే గ్రామంలో సీసీ రోడ్లు మరియు డ్రైనేజ్ సమస్య పరిష్కరిస్తామని, కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కేఎల్ఆర్ సహకారంతో గ్రామానికి అధిక నిధులు తీసుకొచ్చి ప్రత్యేక అభివృద్ధి కార్యక్రమాలు చేపడతారని తెలిపారు.
అది ఎగురుతాయి.
ఏయ్, గవెందుకురా నువ్వు మెడలేసిన ఎందుకు?
డబ్బులు ఉన్నాయి కదా, మస్తు ఉన్నాయి కదా దగ్గర.
ఆ మాట అనొద్దంటే మరి ఆయన ఎంత బాధ పెట్టుకున్నారు తెలుసా? మరి ఆ మాట అనొద్దు అని అంటే మరి ఎంత బాధ పెట్టుకున్నారు?
రాచులూరు గ్రామ ప్రజలందరికీ పేరు పేరున నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మా యొక్క మాటను మన్నించి ఎంతో ఓపికతో అక్కడి నుంచి ఇక్కడ వరకు వచ్చి నిల్చున్నటువంటి అమ్మలకు, అక్కలకు, అన్నలకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మేము ఎలక్షన్ లో నిల్చున్న తర్వాత ఒక ఐదు వందల మెజార్టీ ఎక్స్పెక్ట్ చేశాము. కానీ మేము అనుకున్న దానికంటే రెండు వందల మెజార్టీ ఎక్కువనే ఓటు వేసి మమ్మల్ని గెలిపించినందుకు మీకు ఎంతో రుణపడి ఉంటాము. మన ఊర్లో ఉన్నటువంటి సమస్యలు ఏంటి, ఆ మీ వార్డుకు వార్డు మెంబర్లతో మీరు తెలియజేయండి. వార్డు మెంబర్లు మేము అందరం కలిసి మీటింగ్ పెట్టుకున్నప్పుడు మేము అక్కడ వాటిని చర్చించి ప్రతి ఒక్క సమస్యను నెరవేర్చుకునే విధంగా నా సాయశక్తుల సహాయం చేస్తాను. ధన్యవాదాలు.
ఇక్కడ వచ్చేటువంటి పెద్దలకు అందరికీ నమస్కారం. నన్ను ప్రతి గల్లీలా, ప్రతి వార్డుల ఎక్కడ పోయినా నాకు ఘనస్వాగతం పలికారు. నా నాలుగో వార్డులకు వచ్చేసరికి నన్ను గల్లీలలో తిరగనీయలేదు. మీరు నన్ను నొక్కకండి ప్లీజ్. ఈ ప్రజలకు చెప్పాలి, నేను ఏం చెప్పదలుచుకున్నా. నన్ను ప్రతి గల్లీలో తిరగనీయలేదు. ప్రతి ప్రతి ఒక్కరు కూడా నన్ను అవమానించరు. అందరూ భరించుకుంటా వచ్చిన నేను ఒక్కరొకరు నన్ను ఎంతెంత బాధ పెట్టిరో మీకు తర్వాత చెప్తాను. ఒక్కొక్క పేరు పేరున చెప్తున్నా, ఇప్పటికి కూడా చెప్తున్నా, ఈ అన్యాయాన్ని మార్చుకోకపోతే నేనేందో నా తడాకేందో చూపిస్తా. ఈ రాచులూరు గ్రామంలో చూ చెప్తున్నాను నేను.
రాచులూరి ఏ చిన్న సమస్య వచ్చినా నేను వెన్నంటూ ఉంటా. ఇరవై నాలుగు గంటలు కంపల్సరిగా ఒక సేవకుడిగా పనిచేస్తా. ధన్యవాదాలు.
వాళ్ళకి మాట్లాడు.